మన రాష్ట్రంలో ఈ కరోనా గురించి ప్రజలకు పూర్తి అవగాహన కల్పిస్తూ దీని నివారణ చర్యల గురించి, ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి నిత్యం ప్రజల మధ్య ఉండి పనిచేస్తున్న ఈ యొక్క జర్నలిస్టు మిత్రులందరూ కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విన్నపం చేసుకుంటూ దాంట్లో భాగంగా ఇక్కడ మాకు కూడా ఒక అర్జీని అందజేయటం జరిగింది. తప్పకుండా వీరు పంపించిన ఈ కార్యక్రమం దీనిలో ఉన్న అంశాలన్నింటినీ కూడా ప్రభుత్వం సానుకూలంగా పరిశీలించాలని చెప్పి మేము ప్రభుత్వానికి తెలియజేయటం జరుగుతుందని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాం. అలాగే ఇటీవల జర్నలిస్టులకు ఇచ్చిన ఈ యొక్క బియ్యం ఈ కూడా కార్యక్రమాలు కలెక్టర్ గారు పెద్ద మనసుతోటి ఎక్కడా లేని విధంగా జర్నలిస్టులకి ఇక్కడ మేలు చేయాలన్న ఆలోచనతోటి ప్రకాశం జిల్లాలో వారు ఈ యొక్క కార్యక్రమాన్ని సొంతంగా స్వయంగా rice మిల్లర్ల యొక్క సహాయ సహకారాలతోటి వారు మొదలుపెట్టిన సంగతి కూడా అందరికీ తెలిసింది. అయితే ఈ ఇచ్చిన బియ్యం, ఈ ఇచ్చిన నూనె, ఈ రెండు కూడా చాలా దారుణంగా ఉన్నాయని, కనీసం ఏ జంతువులు కూడా ముట్టని పరిస్థితుల్లో ఉన్న వాటిని జర్నలిస్టులకు అందజేసిన దానికి జర్నలిస్టుల మొత్తం కూడా తీవ్రమైన దిగ్భ్రాంతిని, ఈ రకమైన చర్యల పట్ల తీవ్ర నిరసనని కూడా తెలియజేసిన సంగతి తెలిసింది. దీనిని జరిగిన దాన్ని పొరపాటు లేకపోతే ఎక్కడ ఈ పొరపాటు జరిగిందనేది ఒక పక్కన పరిశీలింపజేసుకుంటూ రెండో పక్కన జరిగిన తప్పుని సరిదిద్దుకునే ప్రయత్నాన్ని చేయవలసిన బాధ్యత కూడా ఈ యొక్క వితరణ శీలుల మీద ఉందని చెప్పి కూడా మనవి చేస్తా ఉన్నాను. వెను వెంటనే దీనికి సంబంధించి ఎవరు ఇలాంటి బియ్యాన్ని ఎవరిని అప్రతిష్ట పాలు చేసేందుకు ఈ కార్యక్రమాన్ని పెట్టారు.